అయ్యా మేము నాలుగు సంవత్సరాల నుంచి పింఛన్ వస్తుండే మేము ఎలా తెచ్చి చెప్తున్నారు అయ్యా నాకు పచ్చివాసం వచ్చిన మనిషిని నేను నడవలేను పోయింది ఎలా సచివాలయం పోయి వచ్చిన పానం పోయింది మాకు ఆడపిల్లలు చూసే లేరు మగపిల్లలు లేరు నాయన మేము నడవలేము బ్యాంకు వద్దు ఏమొద్దు ఆ చంద్రనాడు బాబులు కేసులు పెట్టి ఇట్లా వారెంట్ల మీద ఎందుకు అయ్యట చేయటం మాకు జగనే కావాలయ్యా మీరే మాకు మాకు సాయం చేసి మాకు ఇంటికి ఇచ్చేటట్టు చెయ్యండి అయ్యా మీ పిండం వంటిది మా జగన్నే కావాలయ్యా ఆయనే నాకు పిచ్చి పెట్టిండయ్యా మర్చిపోలేమయ్యా ఆయన మళ్ళీ రావాలయ్యా ఎందుకు ఆ ఖర్చి కట్టి వాళ్ళ మీరు అట్లా చేయటం అయ్యా నాకు అసలు బతకలేని రోజులు ఇవి మేము అడుగు వేయలేకపోతున్నాయ్య పచ్చివాత వచ్చి ఒక పాటు పోయింది రెండో పాటు యాక్సిడెంట్ జరిగి చెయ్యిగి నడవలేక ఆ అల్లులు చూడక పిల్లలు చూడక కొడుకులు లేకపోతే నా పరిస్థితి నిలుసు నీడలేదయ్యా ఇది నా పరిస్థితి అల్లాడిపోతున్నానయ్యా మామూలు పింఛనే ఇస్తున్నారయ్యా నాకు నేను అట్లనే బతులు ఆడుకున్న ఏం తెచ్చి పెట్టడం లేదు నాయనా మరి మాకు ఏం చేయాలి మళ్ళీ బ్యాంకులకి ఇవన్నీ చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టి బ్యాంకులకి ఇంత చెప్పులు ఎందుకయ్యా ఆయన పెట్టేది మాకు ఆ జగనే రావాలయ్యా జగనం పుణ్యాన్ని మాకు మాకు ఒడ్డు వేసిండయ్యా నాకు ఆయనే అయ్యా మళ్ళీ మాకు ఇంటికి తెచ్చి ఇచ్చేటట్టు మీరు పుణ్యం కట్టుకొని సాయం చేయండి అయ్యా మీకు పుణ్యం ఉంటుంది అయ్యా దిక్కులే నేను అడుగుతున్నాను అయ్యా నా బోటో వాళ్ళు ఎంతమందో ఉండారు అయ్యా ముసలు దిక్కులేని వాళ్ళు అందరికి ఆదరిస్తూ అన్నం పెడుతున్నావు ఈ ముసలి వాళ్ళకి కూడా ఆశ్రయంలో మంచి ఉంటే చేసి మాకు సాయం చేయ జగన్ పుణ్యం జగన్ పుణ్యాన్ని మాకు న్యాయం జరుగుద్ది అయ్యా కోరుకుంటున్నా రావాలని అయ్యా మీకు పెన్షన్ వస్తుందా మహాన్ సలతో మాకు బాగా వస్తుంది అదే చంద్రబాబు ఉన్నప్పుడు తిరిగి తిరిగి సత్యం ఈ రోజు ఏంటంటే చంద్రబాబు వచ్చిన పరిపాలనలో మాకు ఏది వచ్చింది అది పండగ లోపలికి ఇస్తున్నారు మాకు అంతకంటే మించి మాకు రాదా ఈ రోజు ప్రతి ఒక్కటి కూడా మా ఇంటికి చేరుస్తుంది ఆ మహాన్ బోర్డు కంటే ఇంకెవరు కావాల మాకు ఆయనే కావాలా మాకు ఇప్పుడు రావట్లేదు కదా ఆ కాదాడే మహాన్ బోర్డు లేదు కానీ ఆయన వచ్చి ఇల్లు తలుపు తొట్టిస్తున్నారు మాకు డబ్బులు ఈ రోజు ఏమంటే బ్యాంకుల మేము బ్యాంక్ బ్యాంక్ అకౌంట్లు బ్యాంక్ అకౌంట్ కల్లాకుండా ఉన్నారు పోలేరు పుయ్య కూడా ఉన్నాం ఇంతకన్నా చేసేదే ఉందా దేనికా మాకు ఇచ్చారు బాబా ఏం చేశాడు చెప్పు ఆ రోజు ఏం చేశాడు అదే పండగ ఇస్తా ఉన్నాడు అంతేకాని ఇన్ని పథకాలు పెట్టాడా ఈ ముఖ్యమంత్రి చేసినంత పథకాలు ఏమని మంచి చేయలే ఈ కావాలా అమ్మాక ఆయనే రావాలా